మన ప్రభుత్వం వారు గోకులం షెడ్ల పథకం నైంటీ పర్సెంట్ సబ్సిడీతో ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాడి రైతులకు మరోమారు శుభవార్త చెప్పింది. రాష్ట్రంలోని పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లకు ఎండావాన తడబడకు తడవకుండా సురక్షితమైన వసతి కల్పించేందుకు గోకులం షెడ్ల పథకము మళ్ళీ ప్రారంభించింది. రైతులు కేవలం పది శాతం మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. మిగతా తొంభై శాతం సబ్సిడీని ప్రభుత్వం భరిస్తుంది. ఇక గోకులం షెడ్ల పథకం ముఖ్య లక్ష్యం పశువులకు సురక్షితమైన వసతి కల్పించడం, సేఫ్ షెల్టర్ ఫర్ క్యాటిల్, ఎండా వాన చలికాలాల్లో రక్షణ కల్పించడం, వెదర్ ప్రొటెక్షన్. ఇక పాడి పరిశ్రమ అభివృద్ధి, రైతులు ఆదాయ వనరులను పెంచడం. ఈ గోకులం షెడ్ల పథకం ఏ విధంగా ఉంటుంది? స్కీమ్ పశువుల రకం పాడి పశువులు యూనిట్ సైజు రెండు పశువులకి లక్షా పదిహేను వేల రూపాయలు, అందులో తొంభై శాతం సబ్సిడీ, పది శాతం రైతులు కట్టాలి. అలాగే పాడి పశువులు నాలుగు ఉన్నట్టయితే లక్షా ఎనభై ఐదు వేల రూపాయలు, అది కూడా పది శాతమే. ఇక పాడి పశువులు ఆరు పశువులైతే, ఆరు ఆవులకైతే, గేదెలు కానీ ఆవులు కానీ అయితే రెండు లక్షల ముప్పై వేల రూపాయలు వ్యయం ఇచ్చేది. అందులో తొంభై శాతం ప్రభుత్వం భరిస్తుంది, మిగతా పది శాతం రైతులు కట్టాలి. ఇక గొర్రెలు మేకలు మేపుకునే వారికి ఇరవై లేదా యాభై యూనిట్లు, అంటే మొత్తం లక్ష ముప్పై వేలు, రెండు లక్షల ముప్పై వేలు ప్రభుత్వం అందజేస్తుంది. అందులో డెబ్భై శాతం ప్రభుత్వము చెల్లిస్తుంది, మిగతా ముప్పై శాతము రైతు చెల్లించాలి. ఇక కోళ్ళు వంద నుంచి రెండు వందల వరకు ఎనభై ఏడు వేల రూపాయలు, ఇందులో డెబ్భై శాతం ప్రభుత్వానికి, ముప్పై శాతం రైతులు. అలాగే లక్ష ముప్పై రెండు వేలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం యొక్క ప్రయోజనాలను ప్రతి ఒక్కరూ, ఎందుకు అంటే పశువులు సురక్షితంగా ఆశ్రయం పొందడానికి ఉత్పాదకత పెరుగుతుంది, వ్యవసాయానికి అనుసం అనుబంధమైన ఆదాయం, పాడి పరిశ్రమలకు ప్రోత్సాహం. ఇక కొన్ని జిల్లాల్లో గోకులం షెడ్లు పూర్తయి ఎనిమిది నెలలు గడిచినా కూడా ప్రభుత్వం నుండి మొదటి విడత నిధులు విడుదల కాలేదని రైతులు చెబుతున్నారు. అధికారులు మాత్రం గత ఏడాది గత ఏడాది బిల్లులు అప్లోడ్ అయ్యాయని, త్వరలోనే నిధులు జమ అవుతాయని తెలుపుతున్నారు. ఇక అర్హతలు: ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులు. పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లు పెంచేవారు తమ పేరుపై భూమి లేదా లీజ్ పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి సమర్పించాలి. ఇక దరఖాస్తు చేసుకునే విధానం: మీ జిల్లా పశువర్ధక శాఖ కార్యాలయం సంప్రదించాలి. అర్హత పత్రాలు సమర్పించండి. ఆధార్, భూమి పత్రాలు, బ్యాంకు పాస్బుక్. అధికారుల పరిశీలన తర్వాత అనుమతి. నిర్మాణం పూర్తయ్యాక సబ్సిడీ ఖాతాలో జమ అవుతుంది. ఇవి.